Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
జగమంతటి పోచమ్మ జగములేలే తల్లివమ్మ, జగమంతటి పోచమ్మ జగములేలే తల్లివమ్మ.
జగమంతటి పోచమ్మ జగములేని తల్లివమ్మ, జగమంతటి పోచమ్మ జగములేని తల్లివమ్మ.
చిత్త సిద్ధారివమ్మ శివునాది బిడ్డవమ్మ, నీ చిత్తము తలచుటాకు మేమే
పరివారమమ్మ. చిత్త చిత్తారివమ్మ శివునాని బిడ్డవమ్మ, నీ చిత్తము
వార వారం నాడు ఆది వారం నాడు పచ్చి కొబ్బరితో పూజలు చేసేదము.
వారవారం నాడు ఆదివారం నాడు పచ్చి కొబ్బరితోని పూజలు చేసేది.
ఆదరించవమ్మ నిన్ను మరువలేము తల్లి, ఊరు ఊరుకు గొప్ప పేరైన తల్లివమ్మ.
ఆదరించవమ్మ నిన్ను మరువలేము తల్లి, ఊరు ఊరు గొప్ప పేరైన తల్లివమ్మ.
సాటి ఎవ్వరు లేరు నేటిగా జగమందు, కాపాడు మా తల్లి కన్న కొడుకులమ్మ.
సాటి ఎవ్వరు లేరు నేటిగా జగమందు, కాపాడు మా తల్లి కన్న కొడుకులమ్మ.
ఈ దేశమున నుండి ఎలసే వచ్చేదివమ్మ, ఆగరము దాలాక
అవతారమెత్తినవు ఈ దేశమున నుండి ఇలా సేవ చేసినమ్మ, ఆగరము దాకా అవతారమెత్తినవు.
ఆగరము దాలాక అవతారమెత్తినావు, ఈ యొక్క గ్రామములో బంగారు పోచమ్మ.
ఆగరము దాకా అవతారమెత్తినవు, adilabad గ్రామములో బంగారు పోచమ్మ.
Adilabad గ్రామములో బంగారు పోచమ్మ, పోచమ్మ వందురమ్మ పోరుగమ్మ వందురమ్మ.
గ్రామములో బంగారు పోచమ్మ, పోచమ్మ వందురమ్మ, పోరుగమ్మ వందురమ్మ.
భక్తులమ్మ నిన్ను తండ్రి వారి వందురమ్మ, సకులజనులందరూ సల్లావరిసే.
తండ్రి వారి వందురమ్మ, సకల జనులందరూ సల్లబడిసేను తల్లి.
మారి మారి తల్లి నల్ల మారి నీవు, నల్ల మారి నీవు నల్గొండ పోచమ్మ.
మారి మారి తల్లి నల్ల మారి నీవు, నల్ల మారి నీవు నల్గొండ పోచమ్మ.
నర పోషమ్మ తల్లి మమ్ముల రక్షించవమ్మ, పాద పాదాన నీకు పదివేల వందనాలు.
పోచమ్మ తల్లి మమ్ముల రక్షించవమ్మ, పాద పాద నీకు పదివేల వందనాలు.
పాద పాదాల నీకు పదివేల వందనాలు, బంగారి పాదాల
నీకు పదివేల వందనాలు, బంగారు పాదాల ఓ పోచమ్మ.
జనలోక మాధవాది విగతండి కావమ్మ, కాపాడు మా తల్లి కన్న కొడుకులమ్మ.
జనలోక మాతవాయి కావమ్మ, కాపాడు మా తల్లి కన్న కొడుకులమ్మ.
జగమంతటి పోషమ్మ జగములేని తల్లివమ్మ, జగమంతటి పోషమ్మ జగములేని
తల్లివమ్మ, జగమంతటి పోచమ్మ, జగములే తల్లివమ్మ, జగమంతటి పోచమ్మ, జగములే తల్లివమ్మ.
పంబ పంబాల పంబాల కథ శ్రీ మందాత పంబాల కథ. కథా గాయకులు గంపల రాజయ్య, గంపల తిరుపతి, చేర్ల కుమారు, గంపల కిషోర్. మా గ్రామం లోనివెల్లి గ్రామం, సిర్పూర్ టీ మండల్, జిల్లా ఆసిఫాబాద్, కొమురం భీం. ఈ మందాత ఫస్ట్ భాగం ప్రారంభం కాబోతుంది. Mandhatha katha ఒకటో భాగం.
హరి హరి శరణమ్మ దేవి జగోని దేవి దేవి అఖిల కోటి బ్రహ్మాండ జ్యోతి ఆనంద సోమారి వమ్మ దేవి ఏడేడి అపురము పద్మయోగ పట్నంబో దేవి దేవి రాజుల పట్టినవా దేవి ఓర్వ నీలో గంధి దేవి మొక్కని రాజులా వట్టి తీసుకున్నావా దేవి. నాటి మర్యాద మరి ఎట్లా ఉన్నది? ఆకాశవేణి తల్లి పూరాచారి తల్లి ముగ్గురు కవి మూలమైన జగతి. అమ్మవారి ఏనాడు రాజుల పడుతుందో గడిజకి పొద్దు పోతుంది, గడిజకే తెల్లవారుతున్నది. ఎక్కడ ఏడు వారి దేవుడు ఎట్ట వేలుతున్నారు? వైకుంఠము లోపల వాద వైకుంఠవాసుడు ఆది లక్ష్మీదేవి ఏరి మంగమ్మ. ఎండి కోట కైలాసములో పార్వతి పరమేశ్వరి గంగదేవి. సత్యలోకమందు అటువంటి వరంగా నాయన బ్రహ్మదేవుడు సరస్వతి శారదాంబ. పద్మయోగ పట్టము లోపల ఓవుల పుట్టింది ఓంకారి శక్తి, మంత్రాల పుట్టింది మాయల శక్తి, వాదిల పుట్టింది ఇది నాచారి. ఇక ఈ దేవి ఉన్నది చూడు, ఈ మాయ ఉన్నది చూడు, ఈ అకల్ల శివతేమో అఖండ జ్యోతేమో అఖండ జ్యోతేమో. అమ్మవారు ఆ విధంగా ఏడు అటువంటి మధ్య ఒక పట్టం లోపల ఉండంగానే ఒకనాటి మధ్యాహ్నం అటువంటి విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు లోకాల శంకరుడు ఏమంటున్నారు? దేవా బ్రహ్మదేవ, ఈ భూలోకమందు అటువంటి ఏ విధంగా జరుగుతున్నా మనం పోయేస్తామని చెప్పినారు. విష్ణుదేవుడు అటువంటి గరుడవాహనం ఎక్కినాడు, బ్రహ్మదేవుడు హంసవాహనం ఎక్కినాడు, రాజా శంకరుడు నందివాహనం ఎక్కినాడు. మొయ్య మొయ్య అవునారు ఇక మోటాలు పెట్టి ఇక భూలోకమందేమో దేవతలు ఎల్లి భూలోకమందు అటువంటి కారణ లోపల ఏం వస్తున్నారు? ఆ బ్రహ్మదేవుడు ఏమంటున్నాడు? అయ్యా శంకరుడా, నాకు బ్రహ్మ బల్లు బల్లు పలిక బ్రహ్మలు పలిక లోపల నా బ్రహ్మ పూజకు ఎంగిలి గాని ఉతకం కావాలని చెప్పినాడు. అప్పుడు పరమాత్మలో గల శంకరుడు వరగని శివాలు చేసి ఏమంటున్నాడు? ఎంగిలి గాని ఉతకం నాకు ఎట్ట దొరకాలని చెప్పి ఒక కలప వృక్షాల కింద విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు కూర్చుండబెట్టినాడు. పరమాత్మ లోకాల శంకరుడు ఏ విధంగా వస్తున్నాడు? గనగన గనగన గంట పట్టి బొంబొమ్మ శంకురాధించుకుంటా కదా చేతుల చేతుల పట్ట ఉంటే వాకన కదా సులం పట్టుకోరి అడవి వారుంజా చక్రి బ్రహ్మ ఆది గర్వన వాళ్ళు కారణపడి పిట్టు పురవణ తిరిగి వరము ఉత్తరాన్ని కోనము సలవతరాన్ని రాజవరము కారణపడి పరమాత్ముడు వస్తున్నాడు. వచ్చే రావటం లోపల అటువంటి పరమాత్మ కూడా ఏమున్నా తోవ లోపల పన్నెండు కూడా మరి వృక్షం ఉన్నది. ఆ మరి కింద ఏమున్నది? అది కరణాల పుట్టేమో కరణాల పుట్టేమో ఆ పని కింద కరణాల పుట్టేమో కరణాల పుట్టేమో ఆ పని కింద కరణాల పుట్టి ఏడు ఉన్నారు. కరణాల పుట్టిన కన్ను చూడు పరమాత్ముడు గల శంకరుడు కచ్చపాల చూపించి కైమంత్రి పుట్టుమని జ్ఞానపడి ఇవ్వటం తల్లినాడు.
ఆ చెర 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 చెక్క అయిపోట ఉండే ఎక్కడ పుట్టవనంగా ఆ పుట్టలకి వెళ్ళబెట్టటువంటి బంగారు కోనేరు పుట్టినది. కోనేరు లోపల శంఖం లేని ఉతకం పుట్టినది. ఆ ఉతకం పట్టుకొని పరమాత్ముడు నాయన ఇష్టదేవుడు బ్రహ్మదేవుని బయటికి వచ్చినాడు. యా బ్రహ్మదేవ, ఇదిగో నీ సంధ్యవందనాలు అభిషేకాలు పూజలు చేసుకోమని చెప్పినాడు. ఏనాడు భగవంతుడు చేసుకుంటున్నాడు. ఆ దినాడు వైకుంఠ వాసుడు ఏమంటున్నాడు? అన్నయ్యా శంకరుడా, నాకు శివుల చాలా దూప దప్పులు అవుతున్నాయి, నాకు కూడా ఉతకం కావాలి.
అట్లనా? సరే తీసుకొస్తున్నాను.
అప్పుడు పరమాత్ములో గల శంకరుడు చేతుల గంట శంకు పట్టుకొని తన శూల చేత పట్టుకొని పోతున్నాడు. వాళ్ళది ఉండేటి దేవలోకమాట. దేవలోకం అటువంటి పరిపాలన చేసేవాడు తండ్రి దేవేంద్రుడు, తల్లి దేవకమ్మ. అలా గర్భాన జన్మించిన వారు ఏడుగురు కాదా, ఏడుగురు కాదా దేవకన్నాలు, ఏడుగురు ఆ దేవకన్నాలు ఏడుగురు కాదా దేవకన్నాలు ఏడుగురు. ఆ ఏడుగురు దేవగణ ఏడన పడిన స్థానానికి వెళ్ళినారు. అదే బంగారు కోనేరు బయటికి వచ్చినారు. అమ్మా చిన్నక్క పెద్దక్క, ఎన్నో అటువంటి గంగనదులు తానవాడినాము, సముద్రాలలో తానవాడినాము, ఒర్రెల వంకల బాయిలలో తానవాడినాము. ఇటువంటి బంగారు కోనేరు ఇంతవరకు మనకు దొరకలేదని చెప్పి ఈ కారణ వడివి లోపల ఎట్లా ఉన్నది? నల్లదరికాయ నరుడు లేడు, మా కాకి గర్భోదు కారణ వడివి పిట్ట పురువన వనం ఉన్నది. ఇక్కడ మనం ఏడుగురు అక్క జిల్లాలో ఉన్నామని చెప్పి చీరలు తీసి ఒడ్డుకు దాపినారు, రవకలు తీసి ఒడ్డుకు వేసినారు. కురులు కురులు మంట కూడా దునికి వాళ్ళు కోనేరులో పాల స్థానాలు వాడి వాళ్ళు కోనేరు లోపల స్థానవాడగా పరమాత్మ లోకాల శంకరుడు ఏమంటున్నాడు? నీళ్ళంటే రేవులు ఏముంటాయి అంటే పెద్ద పుల్లు, సింహాలు, జిలికలు, డుప్పులు, బెకాలు ఉంటున్నాయి. నా సప్పులకు పారిపోని చెప్పి గలగల గలగల గంట పట్టినాడు. బొంబం పర్వతులు లోకాల శంకరుడు శంకు పట్టినాడు. ఆ శంకునాదం ఏడుగురు దేవగన్నలు విన్నారు. అమ్మా చిన్నక్క పెద్దక్క, ఈ కారణపడి నల్లదరికి నరులేడని చెప్పి ఈ విధంగా మనం స్థానపడితే ఎవరు వట మన వచ్చగాడో బిచ్చగాడో జోగో సన్నాసో వరదేశో పరదేశో ఎవరో రాని వచ్చిందని చెప్పి ఎగదిగలేసి ఎవరి చీరల వాళ్ళు కట్టుకున్నారు.
వాళ్ళు దొడుకున్నారు. చెట్టు చూసే వరకు అటువంటి కన్న తండ్రి లోకాల శంకరుడు అలా దారుగుండె దళమనే గుండెలు కార్యాలు దళమన్నాయి. మన నాయన అన్నని మాటలు చెప్పి ఆ చిలకల ఒక చిన్న మీద అవసరం ఒక వాడిపోతున్నది. బంగారు ఒక బారు చిన్న చింతగా వలవల వలవల దుఃఖపడుతున్నారు. అప్పుడు పరమాత్మ లోకాల శంకరుడు ఏమంటున్నాడు? రారా, మీరు వచ్చిన దానికి మీరు ఉన్నదానికి మీరు బాధపడకండి, మీరు అడిగినంత వరం ఇస్తా, కోరుకున్నంత కోరిక ఇస్తానని చెప్పినాడు.
ఆహా,
అప్పుడు ముసముసనవి ఏడుగురు దేవగన్యలు ఏమంటున్నారు? మా చిన్నక పెద్దక్క ఈ జంగమయ్య మనకు కోరుకున్న అడిగిన వరం ఇస్తాడా?
మనం ఇస్తారట.
మరి అడుగుదాము.
సరే అడుగుదాం.
అయ్యా నాయన లోకాల శంకరుడా, మాకు ధనమద్దు దాన్ని నెమ్మది బంగారు వద్దు నాయన, మాకు అటువంటి నాయన ఏమద్దు, మా పసిబాలమడు పసికందలం ఉన్నాము, పెళ్ళం లేక అటువంటి వేళ లేక ఉన్నాము నాయన, భర్త లేని మాకు ఫలము ఇవ్వ తండ్రి, భర్త లేని మాకు ఫలము ఇవ్వ తండ్రి, మాకు భర్త లేని సందర్భముకి ఫలము కావాలని చెప్పంగానే ఆ పరమాత్మలో గల శంకరుడు ఏమంటున్నాడు?
ఆహా ఆహా,
రారా, నువ్వు అడిగింది ఎక్కువ, నేను ఇచ్చింది ఎక్కువరా, నేను వాడి తప్పులు పలుగు అన్నమాట తప్పుపోను, కానీ ఆ ఇస్తానని ఏం పర్వాలేదు ఇస్తానని చెప్పినాడు.
ఆహా, అవునవును.
భోళా శంకరుడు విస్తరణ ఏనని చెప్పిండు. ఏడుగురు దేవగణుడు వెళ్ళిపోయినారు. పరమాత్ముడు ఎట్ట ఆలోచన కలుగుతున్నది? కల్లా కలియుగం లోపల నూట ఎనభై నాలుగు లక్షల జీవజంతువులు పరిపాలన చేస్తున్నారు. పాపము లేనిటువంటి జంతు లేదు. వీళ్ళకైనా లగ్గం కాకపోయి, పెళ్లి కాకపోయి, ఏం కాకపోయి, నేను ఎట్లా సంతాన బలం చెయ్యా ఈ అన్న అని చెప్పి పరమాత్మ లోకాల శంకరుడు తమ్ముల బేటికి ఎట్లా వస్తున్నాడు? చిన్నారి బొంగ చిన్న మీద అవసరం బొంగ వాడిపోతున్నది. బంగారు బొంగ బారు చిన్న చింతకాదుడు పరమాత్ముడు ఏడు వస్తున్నాడు. ఆంజనేయ వైకుంఠవాసుడు కంట చూసినాడు. పరమాత్ముడి కంట తెలియదు ఏమున్నది? అన్నయ్యా శంకర, నీ సిరిగల్ల పోతావు, సిరిగల్ల పోతావు, చిన్నవాయే సిరిగల్ల పోతావు, హంసల్ల పోతావు, హంసల్ల పోతావు, ఆడిపోయేను హంసల్ల పోతావు. అమ్మ వందనం జగదంబ వందనం, కంపు కంటి రాణి కళ్యాణి వందనము. వేదముల కన్న తల్లి వేల వేల వందనము.
వేదములకు కన్న తల్లి వేల వేల వందనము. ఆదిశక్తి అమ్మవారు రూపము వందనము, అమ్మ వందనం, జగదాంబ వందనం. కంపు కంటి రాణి కళ్యాణి వందనం, ఆరు జాతుల నిండిన పాదములకు వందనము. వలలో జలదాని పార్వతీకి వందనం, అమ్మ వందనం, జగదాంబ వందనం. కంపు కంటి రాణి కళ్యాణి వందనం.
ఈ మందాత పంబాల కథ మా గాయకులు అంటే గంపల రాజయ్య, గంపల తిరుపతి, గంపల కిషోర్, చేర్ల కుమారు. మందాత రెండో భాగం. మా గ్రామం లోనవెల్లి, మండల్ సిర్పూర్, జిల్లా ఆసిఫాబాద్. ఈ మందాత రెండో భాగం ప్రారంభమవుతుంది. ఒకటో భాగం నుండి రెండో భాగం వెళ్తున్నాం.
మొదటి భాగంలో సంతానం కోసం రాజు చెప్పు, కొంచెం ఏం జరిగిందో చెప్పు.
ఈ సంతాన ఫలం గురించి యమనిక మహారాజు త్రియాట మార్గాలు తిరిగి వస్తుండగా యమనిక రాజుకు సంతాన ఫలము దొరికినాది.
హరి హరి రాజా రఘురామచంద్ర దేవా రఘురామచంద్ర రాజు ఎవరి రాజు ఎవరి రాజు అటువంటి ఎవరి శవారాజు అటువంటి ఏడాడు ఏడు బాణములు సాగినారు. ఆ రాజుకు సంతాపనం ఏం దొరికినాదు. ఏడు సింహముల వలం పట్టుకొని రంగరాజు అటువంటి గర్భాన్ని నిలిచినాడు. అటువంటి వాకనార ఒక్క గడియ రెండు గడిజలాయే, మూడో గడియకు ముద్ద పిండమాట, నాలుగో గడియల సూత్రాలు, ఐదో గడియ హౌసులు పడుతున్నాయి, ఆరో గడియలో కడుపులో పిల్లగాడు ఎట్లా ఉన్నాడు? కొడుకున్న బాలుడేమో ఎడమాకు తిరిగే చూడు, ఎడమకున్న బాలుడు కుడికి తిరిగే చూడు, కొడుకున్న బాలుడు ఎడమ తిరుగుతున్నాడు, ఎడమకున్న బాలుడు కుడికి తిరుగుతున్నాడు. రాజగర్భము లోపల ముక్కుగుండు తీరు బాలుడు తిరిగే రాజ.
అటువంటి వారి రగరాజు యమనిష మహారాజు ఏమంటున్నాడు? ప్రధాని, ఏనాడు ఈ పాట వల్ల రుచుకొని తాగినాను, నా కడుపులో ఒక కూడి దొరుకుతున్నది.
ఆహా, ఎవరు అయ్యా యమునిక మహారాజా, ఈ నీళ్లను ఏనాడు తాగినావో నీ కడుపులో దయ్యం భూతం సొరబడ్డదయ్యా. నీ ప్రాణం ఇక్కడ ఉంటుందో పోతుందో మన అత్యుత దగ్గర తీసుకువెళ్ళి రాసివద్ర భూతవద్ర కోడి పిల్లలు కొబ్బరికల్లా తీసుకువస్తున్నాము. నీ పిక్కలే పలాదూరు తీసి పారేస్తే నీ కడుపులో దైతకు తెలిపోతున్నది, నీ ప్రాణాలు దక్కుతున్నాయి అయ్యా, తీసుకెళ్తాం.
అవును సరే పోదాం.
ఆహా.
అప్పుడు యమనిష రాజును పట్టుకొని రాత్రి పగలు అయోధ్య నగరం ఏడు ఏడ వచ్చినారు. అలా రోజున నాయన రాసవైద్యులు భూత వేలు తీసుకువచ్చి ఇక తీర్థనాల సమాజానికి ఇక తొమ్మిది గడియాలు తొమ్మిది రోజులు తొమ్మిది గడియాలు ఆ తొమ్మిది గడియాలు తొమ్మిది రోజులు ఏ అన్నింటి కొండయో కొండలో ప్రతి మనుషులు తేలిపోతున్నాయి, మనుషుల వలన ప్రతి కొండల పాలలు తేలిపోతున్నాయి. రాజు పట్టమంటే ఇక్కడ పిల్లగాడు పట్టమంటే ఎట్లా ఉన్నాడు? అరిచేయి గుంట పుడితే వస్టేడు గంటమంటారు, అది పాదం గుంట పుడితే భూదేవి గంటమంటారు. ఇక చెవులకి వెళ్ళి పుడితే చెవిటని అయిపోతున్నాను, ముక్కలకి వెళ్ళి పుడితే ముక్కుడని అయిపోతున్నాను. ఇట్లా పుట్టానని చెప్పిన ఆయన ఆది నారికి వైకుంఠ వాసుని యాద తీసి కన్న తండ్రి బొడ్డు నాపకాన్ని చెప్పుకొని గడ్డగడ్డ బాలుడు ఎడమ కాలేమో తీసి ఎందుకు దాపేము రాదు కుడి పాదము తీసి పొట్టందు దాపేరు నా తండ్రి వడ్డ కడుపు నుండి పటువంటి పిల్లగాడు ఎట్లా పుడుతున్నాడు? ఎడమ పాదం ఎందుకు పెట్టిండు, కుడి పాదం పొట్టుకు దాపినాడు. నావి కమలం చెప్పుకొని ఇక తండ్రి వాడు మాంసాదరాజు, ఇక సాయికల్లా మాంసాదరాజు, ఇక మగవాని గర్వాన పుట్టిండు మందాత పుట్టిండు మగవాని గర్భాన్ని ఏడు జన్మించాడు కరుడు మందాతరాజు. పగటి చుక్కలు దద్దలు రాయినాయి, సూర్యుడు చంద్రుడు వైగమ్ముతున్నారు. రామ చక్కన రసబాలు వరంగానే భూదేవి అటువంటి వై కళ్ళల్లా వాడుతున్నది, ఆకాశం అటువంటి వైగా బుగడేస్తున్నది. రామచక్రమ రాసబాబు ఏమి జన్మించిండు? ఈ బొడ్డు నాభికమే బాయ్ కన్న తండ్రి పట్టుకుని యమనీష మహారాజు హరారంటే ప్రాణం వదిలిపెట్టిండు. అప్పుడు నలుగురు రాజులు ఏమి చేసినారు? ఆ యమనీష రాజుని కాశీ గంగ తీసుకుపోయి అటువంటి వారి నాయన గంధం చెక్కలు తెచ్చి నెయ్యి పోసి జతనం చేసినారు. ఇలాగా కన్న తల్లి శుభగంధి వరుస అటువంటి పోదన చేస్తున్నదో ఉక్కు తినిపియ ఒకదాసి, పువ్వు ఒకదాసి, పాలియ ఒకదాసి, పండు పెట్ట ఒకదాసి, ఏడుగురు దాసి కంతల పిల్లగాడు నాయన. అందరి నేలక మనం అటువంటి ఎండకమన పెరిగితే బాలుడు మాందాతరాజు ఎట్ట పెరుగుతున్నాడు? గడియ గడియకు కాదా, గడియ గడియకు కాదా, కనుడు పెరుగునా, గడియ గడియ కనుడు పెరుగునా, గడియ గడియకు కాదా, కనుడు పెరుగునా, గడియ గడియ. ఏడు గడియలైతే కూడా ఉండి ఏడెండా బాలుడాట, పన్నెండు గడియల పన్నెండు పిల్లగాడపోయినాడు. ఏడు ముళ్ళ మాంతాత రాజు, మూడు ముళ్ళ జాతేమో కాదా, ఇష్టంత వాడేమో బ్రహ్మంత వాడేమో బ్రహ్మంత వాడేమో. ఏడు ముళ్ళ మాందారు మూడు ముళ్ళ జాతి అలవాటు దారిని కూర గల్లవాడు. అటువంటి వైక నాయన బాలుడు ఎట్ట ఉన్నాడు? సుఖబొట్టు పెట్టి సూర్యుని అంటే పెట్టివాడు కాదు, బొట్టు పెట్టి ఆడి గొడికెనెక్కవాడు కాదు, భార్య చదువుల మగ పాలు చేసి పరాశరి కాంతల కన్నది పాలు పోసేవాడు కాదు. క్షత్రియ అంశం పాలు కులం ఉన్నది, ఆయనది రఘుకులం ఉన్నది. కాబట్టి మాందాతరాజు నాయన ఏనాడు పెరిగి పెద్దగా అయినాడు. కన్న తల్లి శుభగంధి విద్య బుద్ధి పటం నువ్వు బుద్ధి జ్ఞానం చెప్పినది, చదువు శాస్త్రం ఏం నేర్పించినాదు, కత్తి సాధన కాద కర్ర సాధన కర్ర సాధన కత్తి అంటే వల్ల సాధన అటువంటి నేర్చుకున్నాడు. అన్ని సాధనలు అటువంటి వాయక రగరాజు మాందాత నేర్చుకున్నాడు. అటువంటి మాందాత రాజుకు నలుగురు రాజులు కూడా అటువంటి పట్టాభిషేకం కట్టినారు. అయోధ్య నగరం ఎట్ట వేస్తున్నాడు? చాలా కచ్చీరు బంగారి కచ్చీరు బాగుండయ్యేరు నా బాగుండయ్యేరు.
రగరాజు మందరు ఏడు ముత్యాల కచ్చిరు వెళ్తున్నారు. అప్పుడు అటువంటి రాజపరాజు ప్రధాని చూసిన జన ఏ విధంగా లగ్గాలు చేస్తున్నారు. దొరకొండ పట్టము అటువంటి వనగర యాదవుల పట్టమున్నది. కలియుల రాజు బిడ్డ కన్యరో యువరంగిదేవి. ఆడి జాతి పుట్టలే, మగవానికి పుట్టలేదు. ఒకనాటి మధ్యాహ్నం అటువంటి ఐదుగురు గొల్ల యాదులు బంగారు వంగుంటలా ఓము కాల్చినారు. బ్రహ్మ శంకరుడు వనంగా ఏడు కచ్చపల్ల చూపి దుంచుకొట్టినారు. బంగారు ఓంగుండలు ఒకటి పుట్టింది బామ యువరంగిదేవి. ఆడి తప్పబోదు, పలికి పొంకపోదు. రాజు మందాకి వలంగిదేవికి అలు లగ్గాలు చేసి లగ్గాలు పడ్డారు వైపు తలంబ్రాలు పడ్డాయో. అప్పుడు యువలంగిదేవి ఏమి చేసినది? ఆ అరవై ఆరు లింగాల వరిచేతులు పోసుకొని కోటొక్క లింగాల హోమాలు పూజ చెయ్యంగానే విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు లోకాల శంకరుడు చూసి ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు?
అమ్మా బిడ్డ యువలంగిదేవి, నీ పెట్టి వాడు జ్ఞానం వచ్చిన బిడ్డ కాబట్టి నువ్వు ఈ టైం లోపల ఏం కోరుకుంటావు కోరుకో, అడిగినంత వరమిస్తానని చెప్పినాడు. నాయన భగవంత, నాకు ధనం ఉన్నది, ధాన్యం పది వెయ్యి బంగారం ఉన్నది, ముత్యాల వరాలు తెంపుల రవలాటాలు మాణిక్యాలు ఉన్నాయి. కాబట్టి నాకేం కావాలంటే పుత్ర ఫలమేమో తండ్రి ఫలము కావాలి దేవో. ఇక పుత్ర సంతాన ఫలం ఏడు కావాలని చెప్పినారు. పుత్ర సంతాన ఫలం అనగానే పెద్దవాడు కొడుకు, పెద్దవాడు కొడుకు అంబరేశుడు, ఆ పెద్దవాడు కొడుకు చిన్నవాడు కొడుకు, చిన్నవాడు కొడుకు చిన్నాల చేతుడు, ఆ చిన్నవాడు పెద్ద కొడుకు అంబరేశుడు, చిన్న కొడుకు ముచ్చి కింద మారాదు. ఇద్దరు కొడుకుల బామ యువరంగిదేవి. రకరాజు మందాత వటవంటి బాగా యువరంగిదేవి ఎట్లా వస్తున్నాడు? ఏడంతరాల మేడ కట్టించి ఆ మేడ లోపల అటువంటి యువరంగిదేవి ఎట్లా వస్తున్నాడు? నా భార్య యువరంగిదేవి సూర్యచంద్రరాజులకు చూడదని చెప్పి ఇంటికి బంగారు గడిపి వేసినాడు. భూదేవి మీద పాదం పెట్టద్దని చెప్పి భూదేవి మీద బంగారు గడిపి వేసినాడు. బంగారు లోపల యువరంగిదేవి ఉండిపోయినది. ఇద్దరు కొడుకులు చదువు సత్రం నేర్చుకున్నారు. రాజు మా దాత ఎట్లా ఉన్నాడు? కానీ.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.